హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. నేనైతే నిన్నో మొన్నో చీపుర్లు అరిగిపోయాయి. టెంకాయ పుల్లల చీపురు బయట చిమ్ముతాం కదా, అవి అరిగిపోయాయండి. మరీ వంగి చిమ్మాలంటే నడుము నొప్పులు వస్తున్నాయి నాకు. అందులో రెండు పెద్ద ఆపరేషన్లు అయి ఉన్నాయి, చిమ్మలేకపోతున్నా. ఇంకా అమ్మ అంటారా, అమ్మ అసలు చిమ్మలేదు. సరేలే అని చెప్పి చీపుర్లు అని వస్తే కొనుక్కున్నాను. చూడండి, టెంకాయ పుల్ల చీపురు మూడు వచ్చి 50 రూపాయలకి ఇచ్చారు.
ఇది బాగుంది.
లావు చూపించు, ఎట్టుందో.
ఇక్కడ లావు అట్లానే ఉంది, బాగా కనిపిస్తుంది.
అవునా? లేదు, ఇది చిమ్మతుంటే మనకి సరిపోవట్లేదు ఈ పుల్లలు. నేనేం చేస్తానంటే, ఈ మూడు ఉన్నాయి కదా, ఇవి రెండు చేసేస్తాను.
అంతే.
రెండు చేసేస్తాను అనమాట ఈ మూడింటిని. అప్పుడు మనకి పట్టుకోవడానికి, చిమ్ముకోవడానికి బాగుంటుంది.
చూసావా?
మూడు ఇప్పేసా. సరి సగం చేసి చూసారా నా చెయ్యి ఎంత వస్తుందో? వస్తుంది. నాకైతే మరి ఇట్ట వచ్చింది, అది రావట్లేదు. మమ్మీ చెప్పింది, అందుకని ఈ ప్లాన్.
అక్క చూడండి, కష్టపడి ముడేస్తుంది.
వేస్తే నిలబడదు.
నేను వేసేదా?
మా తమ్ముడికి అసలు ముళ్ళే రావు.
నాకు ముళ్ళేసేది రాదు, తీసేది రాదు.
చూడు ఎట్టుందో.
బాగుంది.
చూడరా ముడి.
నేనే అమ్మాయి, నేను పట్టుకొని చూడనా?
ఆహా, గట్టిగా ఉందా లేదా అని.
బాగుంది.
ఏందా? అబ్బాయినా అన్నావు కదా?
అమ్మాయి.
అయ్యా, అబ్బాయినా అన్నావు నువ్వు.
అమ్మాయి అన్న, వీడియోలో వినిపించిద్దిలే. Hi mummy, hi. ఏంది అప్పుడే టీ తాగేస్తున్నావా? టీ తాగేస్తున్నావా?
ఇప్పుడు అలవాటు అయిపోయిందిలే, పొద్దున్నే తాగేసాడు. నాయకుడు అది చూడండి, మూత ఎట్ట పెట్టింది. తాగేసి నేను ఆల్రెడీ బట్టలు వేసుకున్నా, గుడ్డలు ఎక్కువ అయిపోయి ఉన్నాయి. కొంచెం పని అయిపోయింది నిద్రలేసి, దానివల్ల టీ తాగేస్తున్నా. ఏయ్.
తాగు.
పొలల్లా చిమ్ముకోవడానికి తీరా.
సరే, ఎట్టుందో, ఎంత పెద్దదో.
బాగుంది.
ఫస్ట్ కట్ చేసి.
అది కట్ చేస్తే మళ్ళీ వంగాలి మా, వంగి చిమ్ముకోవాలి, నడువులు నొప్పులు వస్తాయి.
అది చెత్త కాదు, కట్ చేస్తేనే బాగా వస్తుంది.
ఇది గట్ల ఇంకా, ఎందుకంటే తాడు సరిపోట్లే.
తాడు దీనికి 2 వేసేసా, సరిపోయింది. దీనికి చూసుకోవాలి, ఇది ఏడ సరిపోద్ది చూసుకొని కడతా. రండి టీ తాగుదాం. వాడట్ట మా తమ్ముడికి అలవాట్లేదు, తాగడు టీలు అలాంటివి. తాగుతాడు కానీ చిక్కగా కావాలి ఆయనకి. చూసారా బండి మీద అదేమనుకుంటున్నారు, వాన పడిందంట మా తమ్ముడు చెప్తున్నాడు. నేనేదో నీళ్లు పడ్డాయి అనుకున్నా, పైనుంచి నీళ్లు పడ్డాయి, మట్టి నీళ్ళు.
ఏడెందుకు పడతాయి
మరి ఎక్కడి నుంచి పడ్డాయి? ఆహా, ఇదో దీంట్లో నుంచి పడ్డాయి,
దాంట్లో నుంచి అయితే మోటార్ వేసిందేమో.
దాంట్లో నుంచి పడ్డాయి. పైనుంచి మట్టి రాదు కదా.
లేదు, వాన పడింది. ఈ మట్టి చూడండి, వాన పడింది ఇక్కడ. పెద్ద వాన కాకపోయినా చిన్నది పడింది. పడింది. గూగుల్లో చూపించింది 50% అక్కడక్కడ జల్లులు పడతాయని చూపించింది. చల్లగానే ఉంది ఈరోజు, పడుతుంది ఈరోజు ఖచ్చితంగా.
బాగుంది చిమ్మడానికి.
బాగుందా?
వంగపల్ల
ఈరోజు మా అక్క ఫుల్ చిమ్ముతుంది, అంటే ఖచ్చితంగా వాన పడిపోతుంది, అంతే కదక్క?
రోజు జిమ్మరా
నిజం మాట్లాడుకుందాం.
ఒక్కోసారి జిమ్మని అంతే. మామూలుగా ఇట్ట పట్టుకొని జిమ్మాల, వంగలేని పరిస్థితి, ఇటు జిమ్ముతున్నా. కానీ నీట్గానే జిమ్మేశాను.
నీట్గా చిమ్మింది, వేరే లెవెల్ కదా. ఇంటి ఎదురుగ్గా చెట్టు మొలుస్తుంది. ఇదేం చెట్టు నేను పీకేస్తున్నాను. ఓయమ్మో, అయ్యో అక్క, ఇదేం చెట్టు? మామిడి చెట్టా?
కానక చెట్టు.
కానక చెట్టు కింద ఎందుకు వస్తుంది?
కానక చెట్టు అవ్వ, ఇదిగో కనక్కాయ.
ఒరే చూడండి, ఇది
ఆడ బుడిచి పెట్టాయి అద్దాడ.
నీటి కానక్కాయ వచ్చింది కింద. నేను ఇంకా మామిడికాయ అనుకున్నా. ఏడైనా బుడద్దాం గుంట చేసి దీన్ని. చూడండి ఎంత చిన్నదో. మాకు కల్లేపు స్టార్ట్ చేసేసింది. ఈరోజు నిజంగా వానలే పడతాయి,
ఆల్రెడీ పడిపోయినాయిలే.
ఇంకా పడతాయి. మా అమ్మ ఇందాక మా అక్క కల్లేపు జల్లు వెళ్ళిపోయింది.
గుడ్డలు వేసుకొచ్చా.
గుడ్లు వేసింది ఈరోజు.
వాన వచ్చేలా ఉంది.
ఈరోజు మా అక్క కల్లేపు ముగ్గేసింది. అటు చూడండి మబ్బులు చూడండి. ఇప్పుడు పరిస్థితి ఏంది అర్థం కావట్లా. నువ్వు వెళ్ళి వేసేయి, అంతకు వాన పడితే గబగబా వెళ్ళి తెచ్చేద్దాం. తెమ్మంటావా నన్ను పైకి?
ఆహా.
మోయగలుగుతా?
అయిపోయిందా? ఈడ కూడా అయిపోయింది. చల్లగా ఉంది. నాకు వర్షం అంటే భలే ఇష్టం. ఎంత ఇష్టం అంటే బయటికి వెళ్ళకూడదు వర్షం పడితే. ఒకవేళ బయటికి వెళ్తే అసలు నచ్చదు వర్షం అంటే. ఇంట్లో ఉన్నప్పుడు వాన పడితేనే బాగుంటుంది, బయటికి వెళ్తే నచ్చదు. అది కూడా ఇంట్లో ఉన్నప్పుడు వర్షం పడితే ఫ్యామిలీ అంతా ఇంట్లో ఉండాలి, అప్పుడు ఇంకా బాగా నచ్చుద్ది. అంటే ఏదైనా జరిగిందంటే అందరూ ఒకే దగ్గర ఉంటారు కదా, దానికోసం. అయిపోయింది మొత్తానికి.
స్కూల్కి.
నేను కూడా వస్తా. పోదామా? స్కూల్కి రెడీ అయిందండి, వెళ్తున్నాము స్కూల్కి. ఆటో కోసం వెయిటింగ్. ఇక్కడ చల్లగా ఉందండి, కొంచెం ముందుకు వెళ్ళేదానికి గొడుగు తీసుకున్నాం, అక్కడ ఎండగా ఉంటుంది. వెళ్తున్నామండి, ఆటో రాలా, ఇక్కడ నుంచి కొంచెం దూరం అని ముందుకు వెళ్ళిపోతున్నాం. నేనేమో ఎండలో వస్తుంటే మా పాప చూసారా, గొడుగు పెట్టాలనడం కూడా ఆలోచన కూడా లేదు. ఎండలో నడిస్తే నడువు అంటుంది. వద్దులే అమ్మా ఎందుకు, నీకే సరిపోతుంది. మా అక్క ఆడుంది ఇప్పుడు దాకా. వెళ్ళిపోయిందండి మా పాప, చూసారు కదా, వెళ్ళిపోయింది. అన్నం తినేసింది, తిని వెళ్ళిపోయింది. ఎండ అయితే విపరీతంగా ఉంది చూడండి, ఎండ చాలా ఎక్కువగా ఉంది. నేనైతే వెళ్ళిపోతున్నాను. ఇంతటితో ఈ వీడియో అయిపోయిందండి. బాయ్.